మాకు ఇప్పుడు చీకటి రాజ్యంలో ఉన్నట్టు మాకు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. మా చిన్నప్పుడు కాంచి బాధలు పడుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి మాకు ఎవరి ప్రభుత్వం కూడా మాకు ఉపయోగించలేదండి. ఈ సతీష్ సార్ గారు ఏదో ఈ సోలార్ లైట్లు తెచ్చి మాకు పిల్లలు ఉంటారు, ఇది చదువుకున్న వాళ్ళు, చిన్న చిన్న కుర్రోళ్ళు ఉంటారు, వాళ్ళు చీకట్లోనే బాధపడతారు, పెద్దలు అయితే పోనీ మంట పెట్టుకుంటారని చెప్పి ఇవి కూడా ఏదో ఉపయోగించారండి. ఇటు వరకు ఇప్పుడు ఏ గవర్నమెంట్ కూడా మాకు ఏం చేయలేదు. ఏ పంచాయతీ కూడా ఏ పెద్దలు కూడా ఎవరు మాకు ఇది పట్టించుకోవట్లేదండి సార్.
మా కరెంట్ లేక ఇంత ఇబ్బంది పడి ఇంత బాధల్లో పడుతుంటే కలిగించి సోలార్ లైట్లు మాకు ఉపయోగ.
గూడెం అండి, అప్పలస్వామి అండి నా పేరు. రొంపల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి జిల్లా. మాకు ఇటువరకు కరెంట్ లేదు. వర్షాకాలం అయితే బురద నీరు తాగుతున్నామండి. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి టార్చ్ లైట్లు వేసుకుని అన్నం తింటామండి. మాకు కరెంటు సౌకర్యం కావాలని కోరుకుంటున్నామండి. కరెంట్ లేక చాలా ఇబ్బందులు ఉన్నాం. చదువుకోవాలన్నా పిల్లలు నైట్ పూట చదువుకోవాలన్నా కరెంట్ లేదండి. అవసరమైతే నైట్ పూట అయితే వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అండి. సార్లు అయితే మాకు నైట్లు సోలార్ నైట్ సాయం చేశారండి. చాలా సంతోషం అండి.
నమస్కారం సార్, నా పేరు చిన్నమ్మలండి. మా చిన్న కాంచి కరెంట్ లేదండి. ఇప్పుడంటే సతీష్ సార్ వచ్చి చూసి మాకు సోలార్ లైట్లు ఇచ్చారండి. సోలార్ లైట్లు ఉంటా మళ్ళీ సతీష్ సార్ ఇలాంటి కాడ ఇలా ఉన్నారని చెప్పి మళ్ళీ సతీష్ సార్ మళ్ళీ తెలియజేసి మాకు కరెంట్ ఇచ్చారండి. ఇప్పుడంటే 4 రోజులు అవుతుందండి కరెంట్ ఇచ్చి. ఇప్పుడైతే అంతా ఆనందంగా సంతోషంగా ఉందండి. PAWANKALYAN గారికి, మా సతీష్ సార్కి మాకు తెలుసండి. ధన్యవాదాలండి.
నా పేరు లక్ష్మి.
గేమ్ లక్ష్మి.
అదే సతీష్ సార్ గారు ఇంతకు ముందు వచ్చారు 3 నెలల కిందట. మాకు సోలార్ లైట్లు ఇచ్చారు. మా కష్టాలన్నీ ఆ సార్ తోటి మేము చెప్పుకున్నాము. మనసిప్పి మాట్లాడేసరికి ఆ సారు మమ్మల్ని తొందరగా ఆదుకొని అది PAWANKALYAN గారికి ఇన్ఫార్మ్ చేసి మాకు కరెంట్ వచ్చినట్లు చేశారు.
3 నెలలు కిందట వచ్చారు సారు. సార్ వచ్చి మాకు లైట్లు, సోలార్ లైట్లు ఇవ్వడం జరిగింది. మా కష్టాలెల్లా సార్తో చెప్పాము. చెప్తే సార్ వెళ్ళి డిప్యూటీ సీఎం గారికి తెలియజేయడం జరిగింది. అతనితో చెప్పాక మాకు కరెంట్ వచ్చింది సార్. కానీ PAWANKALYAN గారికి చాలా thanks sir. మీరు మమ్మల్ని బాగా వేగంగా, అతి వేగంగా ఆదుకున్నారు. చాలా thank you sir. Deputy CM గారికి మా యొక్క ధన్యవాదాలు సార్.
కరెంట్ ఉండేది అప్పుడు?
కరెంట్ లేదండి. టార్చ్ నైట్లు పెట్టుకుని, ఛార్జింగ్ నైట్లు పెట్టుకుని, ఏదో ఊరు వెళ్ళి పక్క ఊరు వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుని వచ్చేవాళ్ళం నైట్లు. ఆ ఛార్జింగ్ ఉన్నంత వరకు వెలుగులో ఉండేవాళ్ళం. నేను కరెంటు పోనట్టే మరి నైట్ పోతే ఛార్జింగ్ అయిపోతే అలా ఉండేవాళ్ళం చీకట్లో.
ఎలా ఉంది ఇప్పుడు 4 రోజులు? ఎన్నాళ్ళు అవుతుంది కరెంట్ వచ్చి?
ఇప్పుడైతే ఈ 4 రోజులు బట్టి కరెంట్ వచ్చింది. మా PAWANKALYAN సార్ గారు ఇచ్చారు. మాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. రాత్రిపూట పొగలు పూటలా ఉందండి ఇప్పుడైతే, అంత బాగుందండి. మా సతీష్ సార్ గురించి కూడా, మా సతీష్ సార్ కూడా వందనాలండి. అంత బాగా చేశారు మా సతీష్ సార్. మాకు ఎవరు తెలియదండి. సతీష్ సార్ వచ్చి మాకు మా కళ్ళు తెరిపించి మా వాళ్ళని ఒక వెలుగులో దింపారండి. ఆ సార్కి ధన్యవాదాలండి. PAWANKALYAN గారికి కూడా ధన్యవాదాలండి.
లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. మా సైన్యం నువ్వయ్యావు, మా ధైర్యం నువ్వయ్యావు, మము నడిపించే నాయకుడవు. మా గుండెల చప్పుడు నువ్వు, మా రామ బాణం నువ్వు, నూరేళ్ళు.